Welcome to healthy life and healthy thoughts with me Sadhana. ఈ వీడియోలో నా లైఫ్లో నేను ఎక్స్పీరియన్స్ చేసినది, నేర్చుకున్నది, నేర్చుకుంటున్నది మనందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో చేసింది. The power of human mind. మన లైఫ్లో మనకి ఏది కావాలంటే అది క్రియేట్ చేసుకునే పవర్ మనలోనే ఉంది. అది అంతులేని సంపద అయినా, మనం కోరుకునేంత డబ్బు అయినా, మంచి ఆరోగ్యమైనా, మనం ఎప్పటి నుంచో సఫర్ అవుతున్న డిసీజెస్ నుండి హీల్ అయ్యి మనం హెల్తీగా, యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉండే బాడీ అయినా, మనం స్టడీస్లో టాప్ రావాలన్నా, మన లైఫ్లోకి మనం కోరుకునే వ్యక్తి రావాలన్నా, మనం బిజినెస్లో సక్సెస్ అవ్వాలన్నా, మన డ్రీమ్ జాబ్లో మనం సెలెక్ట్ అవ్వాలన్నా, ఇలా మన లైఫ్లో ఏది కావాలంటే అది క్రియేట్ చేసుకునే పవర్ మన మైండ్కి ఉంటుంది. మన మైండ్ పవర్ ఉపయోగించి మన లైఫ్లో మనకి కావాల్సింది మనం క్రియేట్ చేసుకోవాలంటే అంతకన్నా ముందు మనం ఒక రియాలిటీని అర్థం చేసుకోవాలి. మన ఫిజికల్ వరల్డ్లో మనకి కనిపించే ప్రతి వస్తువు మనతో సహా ఒక వైబ్రేషనల్ ఎనర్జీతో తయారు చేయబడినవి. మనం కూర్చుంటున్న కుర్చీ వైబ్రేషన్స్ ఆఫ్ ఎనర్జీతో తయారు చేయబడింది. మనం వేసుకునే డ్రెస్ వైబ్రేషన్స్ ఆఫ్ ఎనర్జీతో తయారు చేయబడింది. మనం ఉంటున్న రూమ్, దానిలోని గోడలు వైబ్రేషన్స్ ఆఫ్ ఎనర్జీతో తయారు చేయబడుతుంది. మనం వాడుతున్న ప్రతి వస్తువు వైబ్రేషన్స్ ఆఫ్ ఎనర్జీతో తయారు చేయబడుతుంది. అలాగే మన ఆలోచనలు కూడా వైబ్రేటింగ్ ఎనర్జీస్. మన ఆలోచనలు అనేవి చాలా శక్తివంతమైనవి. అలాగే అవి క్రియేటివ్, అంటే మేనిఫెస్ట్ అవుతాయి. మనం ఒక దాని గురించి పదే పదే రిపీటెడ్గా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉన్నామనుకోండి, మన సబ్ కాన్షియస్ మైండ్లో అది ఇంప్రింట్ అయిపోతుంది. ఆ ఆలోచన ప్రింట్ అయిపోతుంది అన్నమాట. ఎలా అయితే ఒక కంప్యూటర్ మనం ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ని తీసుకుని వాటిని ఎగ్జిక్యూట్ చేసి మనకు ఒక అవుట్పుట్ ఇస్తుందో, మన సబ్ కాన్షియస్ మైండ్ కూడా మనం ఇచ్చే ఆలోచనల్ని తీసుకుని వాటిని ప్రాసెస్ చేసి వాటికి సంబంధించిన రిజల్ట్సే మన లైఫ్లో మేనిఫెస్ట్ అయ్యేలా చేస్తుంది. మన సబ్ కాన్షియస్ మైండ్కి పాజిటివా నెగిటివా అనే డిఫరెన్స్ తెలీదు. ఇంకా ఈజీగా చెప్పాలంటే సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఒక మ్యాగ్నెట్ లాంటిది. ఎలా అయితే మ్యాగ్నెట్కి అట్రాక్ట్ చేసుకునే క్వాలిటీ ఉంటుందో, మన సబ్ కాన్షియస్ మైండ్ కూడా మనం ఇచ్చే ఆలోచనలకి మ్యాచ్ అయ్యే అలాంటి పరిస్థితులు, సంఘటనలు లేదా సిట్యువేషన్స్ని మన లైఫ్లోకి అట్రాక్ట్ చేసి మేనిఫెస్ట్ చేస్తుంది. ఉదాహరణకి మనలో కొందరం డబ్బు గురించి ఆలోచిస్తూ భయపడుతూ ఆందోళన చెందుతుంటాం. నాకు ఈ శాలరీ సరిపోవట్లేదు, ఇంత తక్కువ శాలరీతో ఫ్యామిలీని రన్ చేయడం కష్టంగా ఉంది, బయట రేట్లు బాగా పెరిగిపోయాయి, ఎన్ని మార్గాల్లో ట్రై చేసినా డబ్బు అనేది నా దగ్గరికి రావట్లేదు, ఉండట్లేదు, సరిపోవట్లేదు. ఇలాంటి ఆలోచనలే రిపీటెడ్గా ఆలోచిస్తూ మన సబ్ కాన్షియస్ మైండ్లో ముద్రించామనుకోండి, మన సబ్ కాన్షియస్ మైండ్కి అవి నెగిటివా పాజిటివా, ఆలోచనలు మంచివా చెడ్డవా అనే డిఫరెన్స్ తెలీదు.
మనం ఇచ్చే ఆలోచనలకి మ్యాచ్ అయ్యే సంఘటనల్ని, పరిస్థితుల్ని మన లైఫ్లో జరిగేలా చేస్తుంది. మనలో మనీ స్కేర్సిటీ మైండ్ సెట్ ఉండే వాళ్ళకి ఏదో ఒక రూపంలో అనుకోని ఖర్చులు రావడం, ఆరోగ్య సమస్యలైనా లేదా మనం వాడుతున్న వస్తువులు పోవడం, పాడైపోవడం, ఏదో ఒక రూపంలో మన దగ్గరున్న డబ్బంతా ఖర్చు అయిపోవడం లాంటివి జరుగుతాయి. మనందరం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇప్పటి వరకు మన లైఫ్లో జరిగిన ప్రతిదీ మనందరం మన ఆలోచనలతో క్రియేట్ చేసుకున్నదే. మన మైండ్ పవర్ ఉపయోగించి మన లైఫ్లో మనకి కావాల్సింది ఎలా క్రియేట్ చేసుకోవాలి, నెగిటివ్ థాట్స్ నుండి ఎలా ఓవర్కమ్ అవ్వాలి అనే దాని గురించి మనం మన నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. మీ అందరూ ఫిజికల్గా, ఫైనాన్షియల్గా, స్పిరిచువల్గా మరియు ఎమోషనల్గా హెల్దీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ సాధన. Thank you.